హాయ్ అండి, welcome back to Sri valli collections అండి. Premium quality half sari collection అండి. మనకి ఇది గ్రీన్ మీద మనకి పింక్ కాంబినేషన్ వస్తుందండి. ఆల్ ఓవర్ కూడా మనకి హెవీ కంప్యూటర్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ లోపల can can మనకి లోపల లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛాన్సెస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మా ఛానల్ అండి. అండ్ మోర్ దెన్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ మీద మనకి రియల్గా చెప్పాలంటే రెప్లికా మోడల్ అండి. ఇది ఒరిజినల్ అయితే కాదు. మా దగ్గర ఒరిజినల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చి మనకి రెప్లికా మోడల్. ఇది రెప్లికాలో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Pink and peach colour, green and green colour and blue colour and peacock blue colour and pink colour. ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ట్రెండింగ్ మోడల్ జార్జెట్ మీద మనకి హ్యాండ్ వర్క్ అయితే వస్తుందండి. మనకి ఫ్రంట్ సైడ్ దుప్పట్టా కూడా heavy stone work and lace work అయితే వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ శాంపుల్ పీసెస్ పెట్టాను నేను. మీకు ఇంకా కలెక్షన్ అనేది ఇంకా న్యూ మోడల్స్ కావాలన్నా, లేకపోతే నాకు న్యూ అప్డేటింగ్ కావాలన్నా గ్రూప్ లింక్స్ అనేది మన వాట్సాప్లో ఉన్నాయి అండ్ ఇన్స్టాలో కూడా ఉన్నాయండి. అండ్ నాకు నెంబర్స్కి ఆయన పెడితే నేను గ్రూప్ లింక్స్ కూడా సెండ్ చేస్తాను మీకు. చాలా బెస్ట్ కలెక్షన్ అండి. బెస్ట్ ప్రైస్ మోడల్స్లో ఉంటాయండి. ఇవి వచ్చి మనకి టిష్యూ లెహంగాస్ అండి, పట్టు లెహంగాస్. టిష్యూ అంటే నెట్ టిష్యూ కాదండి, పట్టు టిష్యూ. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి కంప్యూటర్ వర్క్ అయితే వస్తుందండి. And onion pink and dark magenta maroon colour అయితే ఉందండి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చి మనకి 1550, all over India free shipping అండి. నాకు కొన్ని కాస్ట్లు ఐడియా ఉన్నాయని చెప్పేస్తున్నానండి. ఐడియా లేని అయితే చెప్పట్లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉండి కావాలంటే కనుక స్క్రీన్ మీద నెంబర్స్ కదా నేను మెసేజ్ పెడితే నేను డెఫినెట్లీ మీకు ఫార్వర్డ్ అయితే చేస్తాను. అండ్ బిగ్ సైజ్ వస్తుంది, గ్యారా అయితే వస్తుందండి. లోపల లైనింగ్ కూడా అటాచ్ అయ్యి వస్తుందండి. And full stitch lehenga. And మనకి ఇది నెట్ ఫ్రాక్ మీద ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ అండి. సీక్వెన్స్ నెట్ వర్క్ మీద హెవీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ చాలా బ్యూటిఫుల్ కాస్ట్ అండి. అండ్ బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు మనకి అవుట్ఫిట్ అనేది. 999 అండి. 999, all over India free shipping అండి. కలర్స్ కూడా చాలా మంచి బ్రైటర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. లుక్ వైజ్ కానీ పార్టీ వేర్ లుక్ కానీ మనకి రావాలంటే డెఫినెట్లీగా యాడ్ మనకి చాలా లుక్ వైజ్ అయితే బెస్ట్ కలెక్షన్ అని చెప్తానండి నేను. క్లాతింగ్కే బోల్ ప్రైస్ అనేది అవుతుంది కదండి. ఇది వచ్చి మనకి 1 మినిట్ శారీ, మనకి కోట్ మోడల్ అండి. ఇందులో మనకి 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ శాంపుల్ పీసెస్ అనండి. మీకు కోట్ మోడల్ ఇంకా హెవీ పార్టీ వేర్ కావాలన్నా మన కలెక్షన్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి. 1 మినిట్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి మన కలెక్షన్లో అనేది. చాలా బాగుంటాయండి. చాలా మంచి కలర్స్ అండి. లైట్ అండ్ డార్క్ కలర్స్ కూడా షేర్ చేశారు ఇందులో.
హిప్ బెల్ట్ కూడా వస్తుందండి మనకి. నెట్ మీద మనకి హిప్ బెల్ట్ కూడా వస్తుందండి. చాలా మంచి ప్రీతి లుక్ అయితే వస్తుందండి. Coat model heavy look wise అయితే మనకి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుందండి. అండ్ బెస్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చి మనకి బ్లాక్ మీద మనకి వెల్వెట్ క్లాత్ అండి. వెల్వెట్ మీద మనకి కంప్యూటర్ వర్క్ అయితే వస్తుందండి. ఇది మనకి డిజైనర్ అవుట్ఫిట్ అండి. చాలా బాగుంది. ప్యాంట్ మీద మనకి శారీ లుక్ అయితే క్రియేట్ చేసామండి. అండ్ హెవీ పార్టీ వేర్ look అయితే వస్తుంది. చాలా బాగుందండి. న్యూ కలెక్షన్ మోడల్, ఇది బెస్ట్ కలెక్షన్ అని చెప్తానండి నేను. అవుట్ఫిట్ అయితే చాలా మంచి డిజైనర్ వేర్ అవుట్ఫిట్ అయితే వస్తుందండి. ఇది వచ్చి మనకి హాఫ్ శారీ మనకి కోట్ మోడల్ బ్లౌజ్ అండి. మనకి హాఫ్ శారీ మోడల్లో కోట్ మోడల్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకి చాలా బెస్ట్ కలెక్షన్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మా ఛానల్ అండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చి మనకి 1 మినిట్ శారీ అనండి. ఇది 1 మినిట్ శారీ మనకి చాలా మంచి బ్యూటిఫుల్ లుక్ వచ్చే కలర్ అండి. Thank you.